నమస్తే, welcome to Ankusam News. Bikkavolu మండలం బలభద్రపురంలో రాష్ట్రంలో చంద్రబాబు సీఎంగా అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గెలవాలి అని మొత్తం ఎస్సీపేటలో ఉన్న ప్రజలు గౌరీపట్నం వచ్చి మొక్కు చెల్లించుకోవటం అని, మోకాలపై నడిచి మొక్కు చెల్లించుకోవటం అని నేదురు చిన్న ఆధ్వర్యంలో అందరూ గౌరీపట్నం తీసుకెళ్లడం జరిగింది. వారు అందరికీ భరోసా ఇస్తూ గ్రామ నాయకులు నల్లమిల్లి సుబ్బారెడ్డి జెండా ఊపి వారు జాగ్రత్తగా వెళ్లి రావాలని వారు పంపడం జరిగింది. వీరితో నాయకులు చిన్నం రాఘవరెడ్డి, మల్లిడి కనకప్రసాద్ రెడ్డి, సుబ్బారెడ్డి, నాయకులు, కార్యకర్తలు, ఎస్సీ పెద్దలు, యువత, గ్రామ యువత పాల్గొన్నారు.
మరి మా పార్టీ మరి కూటమి అధికారంలోకి వచ్చిందని మరి మరి మీ పార్టీ నగ్గితే మేము మా ఎస్సీపేట మాదిగపేట అంతా మేము గౌరవపట్నం వస్తామని మేము మొక్కుకున్నామండి. మరి మా రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా నగ్గాలని మేము మొక్కుకున్నామండి. అలాగే రా అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నగ్గాలని మేము అందరం కూడా మా ఎస్సీపేట అంతా కూడా మేము మొక్కుకున్నామండి. మరి ఆయన సీఎంగా అవ్వాలని ఇక్కడ ఆధ్వర్యంలో బలభద్రపురం ఆధ్వర్యంలో మా సుబ్బారెడ్డి గారు మాకు అండగా ఉంటారని మేము ఎప్పుడు కూడా ఆయనంటూ ఎప్పుడు ఎన్నడూ కూడా ఆయన అంటూ వింటాం ఉంటాం కూడానండి. ఎప్పుడు కూడా ఆయన విడం ఎడవాడం కూడా అండి. మేమంతా పార్టీగా కష్టపడి ఎప్పుడు కూడా ఉంటామండి. మరి మేము ఇప్పుడు గౌరవపట్నం వెళ్తున్నామండి. మొత్తం మా పేట మా పేట ఎస్సీపేట అంతా కూడా టీడీపీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తలు మొత్తం అందరం కూడా మేము గౌరవపట్నం వెళ్తున్నామండి. మాకు ఇప్పుడు సహకరించిన మా సుబ్బారెడ్డి గారు, అలాగే మన రా రావు గారు, దొరబాబు గారు, సుబ్బారెడ్డి గారు ఇలా ఆధ్వర్యంలో మేము గౌరవపట్నం వెళ్తున్నామండి. మాకు మేము వెళ్ళి వచ్చేంత వరకు మాకు ఆ తోడుగా ఉంటారని మేము కోరుతున్నామండి.